దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. సోదరులారా, ఈ రోజున మోషే మోషే యొక్క మరణ దినాల గురించి ఒక రెండు మూడు నిమిషాలు ధ్యానిద్దాము. ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగో అధ్యాయము, Deuteronomy thirty fourth chapter. మోషే మోయాబు మైదానం నుండి యెరికో ఎదుట ఉన్న పిస్గా కొండ వరకు పోయి నెబో శిఖరమున కెక్కెను. ఏడవ వచనములో మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడుగలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతనికి సత్తువ తగ్గలేదు. మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరాలు, వన్ హండ్రెడ్ ట్వంటీ ఇయర్స్. ఇంకో విషయం గమనించండి, మనము నవేడేస్ మనం చనిపోయే రోజుల్లో, చనిపోయే పరిస్థితుల్లో మన పరిస్థితి ఎలా ఉంటుంది? మంచం మీద, మరణ పడక మీద, సత్తువలేక, వివిధ రకాల వ్యాధిగ్రస్తులుగా, ఎవరో కొద్దిమంది మాత్రం అన్ని సవ్యంగా ఉండి మరణిస్తున్నారు. మిగిలిన వారమి అనేకమైన వ్యాధి బాధల చేతనే. ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మోషే at the age of one hundred twenty years, నూట ఇరవై సంవత్సరముల వయసులో కూడా నెబో శిఖరమునకెక్కెను. పిస్గా కొండ కొండలో ఉన్న నెబో శిఖరం శిఖరమునకెక్కెను. చూడండి ఎంత శక్తి గలదో. మనము మన ఇళ్లలోనే ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లకి ఎక్కలేము, లిఫ్టులు వాడతాము. అందులోనూ మరణ సమయంలో అసలు ఇంటిలోనే మూడో కాలు వాడవలసి వస్తుందేమో కర్ర. అతి తక్కువ మంది సవ్యంగా. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మోషే ఎంత శక్తి గలవాడు, కొండ ఎక్కాడండి మరణ దినాన. మళ్ళీ ఇంకొకటి, మనలో చాలామంది మరణ మరణ గడియలు సమీపించినప్పుడు అందరూ సామాన్య విశ్వాసులే కానీ, లేకపోతే బోధకులే కానీ, పాస్టర్లే కానీ, ఎవరైనా కానీ చాలా ఇబ్బంది పడతారు. అయ్యో అయ్యో అయిపోయిందా నా పని, అయిపోయిందా, వెళ్ళిపోతున్నానా అని సంతోషము ఉన్నట్లయితే కనపడదు. మరలా మనం ప్రసంగాలలో చేస్తాం ఏమని, ఇక్కడ కన్ను మూస్తే అక్కడ కన్ను తెరుస్తామని, ఈ భూలోకంలో కన్ను మూస్తే పరదేశంలో కన్ను తెరుస్తామని. అంటే సంతోషం ఉండాలి కదా. కానీ యాక్చువల్గా మన ప్రవర్తనలో ఆ సంతోషం అయితే వాస్తవంగా ఇన్ఫ్యాక్ట్ ఒప్పుకోవాలి, టు బి ఫ్రాంక్. చాలామంది భయపడతారు మరణం అంటే. ఇక్కడ చూడు మోషే, నువ్వు అక్కడ ఎక్కిరా, ఆ యొక్క ఇశ్రాయేలు స్వాధీనము చేసుకొనబో ఆ ప్రదేశాన్ని నువ్వు చూచెదవు, ఆ తర్వాత అక్కడనే నువ్వు మరణించెదవు, అంటే నిద్రించెదవు నీ పితరులతో. అంటే సంతోషంగా ఎక్కిపోతాడండి. ఆయనకు తెలుసు అక్కడికి పోయిన తర్వాత ఇక తన తనువు చాలిస్తాడని సంతోషంగా ఎక్కిపోయి చూసి అక్కడ మరణిస్తాడు. ఈ యొక్క నిశ్చయత, ధన్యత, ఈ విధమైన ధైర్యము మన జీవితాలలో ఉందా ఉన్నదా అని మనలను మనము పరీక్ష చేసుకుందుము గాక. ఒకటే ఒకటి, మనము విశ్వసించిన వారమైతే ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉంది అని, ఇక్కడ కన్ను మూస్తే ప్రభు సన్నిధిలో కళ్ళు తెరుస్తామని ఆ విధమైన సంతోషం ఉంటే ఏ ఒక్కరూ మరణాన్ని గురించి భయపడరు. సో ఈ యొక్క వాక్యం వెలుగులో మన జీవితాలను పరీక్షించుకొని మనం ఏ విధంగా మనం జీవిస్తున్నాము అని గుర్తెరిగి ప్రభువులో ఇంకా బలపడాలని, ఆత్మీయంగా ఎదగాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలని మన ఆత్మీయ మేలు నిమిత్తమే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఫలింపచేయును గాక. ఆమేన్, ఆమేన్.